హలో హాయ్ నమస్తే, welcome to my channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అయితే అందరికీ కూడాను మా తరపున, మా కుటుంబం తరపున, అందరి తరపున మీ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. అయితే నేను ఇప్పుడు ఒక కేజీ బియ్య పిండి తీసుకున్నాను. రెండు గుప్పిళ్ళు నువ్వులు, రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని, కొద్దిగంత వాము వేసుకొని నేను మురుకులు తయారు చేస్తున్నానండి. ఇప్పుడు పండగ కదండి, ఇప్పుడు పదిహేడో తారీఖు మనకు తొలి ఏకాదశి ఉంది కదా, అందుకు తొలి ఏకాదశి సందర్భంగా నేను పిండి వంటలు తయారు చేస్తున్నానండి. అయితే మనం నేనైతే ఎక్కువ పిండి వంటలు ఏం చేసుకున్నానంటే ఒకటి చకనాలు, గారెలు, మురుకులు అండి. నేను ఎక్కువ ఏం చేయట్లేదు. అయితే నేను ఈ మధ్య ఎక్కువ వీడియోలు అయితే ఏం చేయట్లేదండి, ఎందుకంటే నాకు ఆరోగ్యం అస్సలు బాగుండట్లేదు. చాలా రోజుల నుండి, దాదాపు అయితే ఇరవై రోజులు అవుతుంది కావచ్చు, ఇంకెక్కువనే అవుతుంది. నాకు అస్సలు ఆరోగ్యం బాగుండట్లేదండి. చేద్దామనుకున్నా నాకు శరీరము నాకు సహకరించట్లేదండి. నేను వీడియోలు చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది, అందుకే నేను వీడియోలు ఎక్కువ చేయట్లేదండి. అయితే ఇప్పుడు కూడా నేను అసలు పిండి వంటలు చేయాలి అని నేను అనుకోలేదండి. అయితే మా ఆడపడుచు వచ్చి పిండి వంటలు చేద్దాంలే, ఇద్దరం కలిసి నేను సాయం చేస్తానని చెప్పి ఆమె అంటేనే నేను పిండి వంటలు నేను తయారు చేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు పండగ ఉంది కదండి, అందుకని నేను తయారు చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు తొలి ఏకాదశికి ప్రతి ఒక్కరు పిండి వంటలు తయారు చేస్తారండి. సంక్రాంతికి చేస్తారంటే మళ్ళీ ఇప్పుడు తొలి ఏకాదశికి మాత్రమే పిండి వంటలు చేస్తారండి. అందుకని ప్రతి ఒక్కరు చేసుకుంటారు కాబట్టి మనం కూడా చేసుకుందామని చెప్పి మా ఆడపడుచు నాకు ఇక్కడ పనిలో బాగా సహకారం చేసిందండి. ఆమె సహాయంతోనే నేను పిండి వంటలు తయారు చేశానండి. లేకపోతే నా ఒక్కదాంతోనైతే కాకపోయేది. చే ఆమె వచ్చి నాకు సాయం చేస్తేనే నేను పిండి వంటలు చేస్తున్నానండి. అయితే ఇప్పుడు పండగ కదండి, మనకు ఆడవాళ్ళకి అందరు కూడా బిజీ బిజీ ఉంటారండి. ప్రతి ఒక్కరు కూడా అప్పాలు చేసుకోవడము, గోరంటాకు పెట్టుకోవడము, టెంపుల్కి వెళ్ళడము, మళ్ళీ ఇప్పుడు బోనాలని చాలా ఉంటాయండి. ఇప్పుడైతే ఈ పనులు అంటే ఈ నెలంతా బిజీ ఉంటారండి, ఆడవాళ్ళందరూ కూడా బిజీ ఉంటారండి. ఎందుకంటే ఈ నెల అలాగే ఇట్లా ఈ గడిచే పోతుందండి చూస్తూ చూస్తూ. పండగలని, బోనాలని, అదని ఇది అనే వరకు ఒక నెల రోజులు అలాగే గడిచిపోతుంది. మళ్ళీ వచ్చేది శ్రావణ మాసం అండి, అప్పుడు కూడా బిజీ ఉంటారండి. అయితే ఇప్పుడు నేనైతే పిండి వంటలు అయితే తయారు చేస్తున్నాను. మీరు ఎంతమంది పిండి వంటలు తయారు చేశారో నాకు కామెంట్ చేయండి. చేసిన మీరు ఏమేం పిండి వంటలు చేశారు అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఏం చేసిండ్రో నాకు తెలియదు కదండి. నేను చేసింది అయితే మీ అందరికీ చూపిస్తున్నాను. మా వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్కు కానీ బంధువులకు కానీ షేర్ చేయండి. షేర్ చేసి మాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి మాకు కామెంట్ చేయండి. మా వీడియో మీ అందరికీ నచ్చితే నచ్చింది అనుకుంటాను. మా వీడియో నచ్చిందని మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసము నేను ఎదురు చూస్తూ ఉంటానండి. ఓకేనండి, ఉంటాను. Thank you.